Welcome to A to Z vlogs. మేమైతే ఎనిమిది మంది బయలుదేరాం మంగళగిరి టు కొండవీడు. కొండవీడులోకి ఎంటర్ అయిన తర్వాత రోడ్లు అయితే బాగోలేదు, కొంచెం చూసుకొని డ్రైవ్ చేయండి సేఫ్గా.
సరే.
కొండవీడు ఎకో పార్క్ టైమింగ్స్ పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. Entry ticket per head twenty rupees, motor సైకిల్కి అయితే twenty rupees, car auto forty rupees. ఇతర కెమెరా సామాన్లు కానీ డ్రోన్స్ కానీ ఏమన్నా, డ్రోన్ not allowed. Photoshoot అవన్నీ చేసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ హండ్రెడ్.
చూసారుగా కొండలు ఇలా ఇరిగి పడతా ఉంటాయి, చూసుకోండి. సేఫ్టీకి అయితే ఏం లేవు. ఈ కొండల పక్కన ఎప్పుడు పక్కకి వెళ్ళకూడదు. కొంచెం ఇటువైపు నుంచి రావడానికి ట్రై చేయండి. ఇరిగిపోయిందిగా పైన. రైట్ సైడ్ అందాలు అయితే అదిరిపోయినాయి, రోడ్డు పక్కన ఇరువైపులా మామూలుగా లేదు. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, ఈ వ్యూ పాయింట్కి అయితే ఇప్పుడు వెళ్దాం. ఘాట్ రోడ్డు వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. చాలా. ఏ బాబాయ్ నమస్తే, మా బ్యాచ్ వస్తుంది చూడండి. చూడండి కొండ మీద మంచి తూర్పు ద్వారము వ్యూ పాయింట్ ఇది, చూద్దాం పదండి వెళ్ళి. ఇది చాలా ఓల్డ్ది పీస్, ఓల్డ్ కట్టడం ఇది ఒకటి. వ్యూ పాయింట్ ఎలా ఉందో చూద్దాం.
పడిపోయి మొత్తం శిథిలావస్థకు వచ్చింది, మొత్తం పడిపోయింది. ఇంకా ఇటువైపు కూడా వెళ్ళి చూద్దాం. పైనుంచి చూద్దాం ఎలా ఉందో. ఇది ఒక వ్యూ పాయింట్, తూర్పు ద్వారము.
ఆగురు ఇటు ఆగురు. ఏంటి గురు నువ్వు కూడా ఇలా చేస్తున్నావు?
అన్నవేమారెడ్డి అంట, అన్నవేమ అన్నవేమారెడ్డి కొండవీటి రెడ్డి రాజు గారి విగ్రహం అయితే ఉండిద్ది ఇక్కడ. ఇటు నుంచి చూసారా, యోగి వేమన, ప్రజాకవి యోగి వేమన గారి శిల్పం అయితే ఉంది ఇక్కడ. విగ్రహదాత కల్లి శ్రీనివాసరెడ్డి. చూడండి బాబా, యోగి వేమన. ఓకే,
పడాగలేవు.
ఊరు కొండవీడు, ఉనికి పశ్చిమ వీధి, మూగచింతలపల్లె మొదటి ఇల్లు, ఎడ్డిరెడ్డి కమలమేని తెల్పదు విశ్వదాభిరామ వినురవేమ. అభివృద్ధి కమిటీ గుంటూరు. ఇది కోట లోపల.
చాలా బాగా ఉంది ఈ గృహ. గాడ్ గృహలో ఎలుగుబంటి.
ఫోర్ట్కి వెళ్ళే దారి ఇలాగా పైకి వెళ్ళాలి. అటు కూడా వెళ్తున్నారు. మన చెట్లలోకి ఏముందో అక్కడ ఫోర్ట్. ఇంకా ఇది చుట్టూరు కొండలు.
మరి అదే నేను చెప్పింది.
ఇటువైపు అదిగోండి
వెళ్తున్నారు కాబట్టి నువ్వేం కాదు జెండాలు జెండాలు అన్నావు.
ఫోర్ట్.
ఇక్కడ నుంచి మనుషులు అక్కడికి కూడా వెళ్తున్నారు. అక్కడికి వెళ్తాకైతే ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారు కొండ పైకి. Main view point of Kondaveedu. పైకి ఎక్కిన తర్వాత ఇది మొత్తం పొల్యూట్ చేసేసారు. ఇలాగైతే ఉంది. పైకి ఎక్కే దారి కూడా ఇలా ఉంది. లేడీస్ అయితే ఎక్కలేరు. మనం అయితే ఇప్పుడు పైకి ఎక్కుదాం. పైన వ్యూ పాయింట్, మెయిన్ వ్యూ పాయింట్కి వెళ్దాం. ఇది దారి బాగోలేదు అసలు. లేడీస్ చిన్నపిల్లలు ఎవరన్నా వస్తే జారి పడిపోకుండా చూసుకోవాలి ఒక గోడ మీద నుంచి. ఇలాగా ఎక్కే దారి మాకు అయితే బాగోలేదు. సరే అటొద్దు, ఇటు ఎక్కుదాం. పైకి వచ్చిన తర్వాత వ్యూ పాయింట్. ఇంక మొత్తం పగిలిపోయింది. ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియదు. ఇది కూడా
ఇవన్నీ కాదురా మాట్లాడాల్సింది. ఇదేందో పిచ్చోళ్ళ మాట్లాడ.
సింగిల్ సింగిల్ బాయ్ సింగిల్స్ అనుకుంటా అది. లవర్ లేదు, లవర్ లేదు, ఖాళీగా ఉంది. ఇది తింటాకి ఫుడ్ కూడా ఇక్కడే ఉంది. ఏమన్నా కావాలంటే తీసుకోవచ్చు.